హైదరాబాద్లో మరోసారి వర్షం దంచికొట్టింది. ఈదురుగాలులతో కూడిన వాన పడింది. Banjara Hills, Jubilee Hills, Film Nagar, Jubilee Hills checkpost, Begumpet, Ameerpet, Panjagutta, Khairatabad ఏరియాల్లో వర్షం పడింది. సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట్, పెద్దపల్లి, మంచిర్యాలలో భారీ వర్షం పడే అవకాశం ఉందని హెచ్చరించింది వాతావరణ శాఖ. వచ్చే పన్నెండు గంటల్లో హైదరాబాద్ సిటీతో పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. నిన్న రాత్రి భాగ్యనగరంలో భారీ వర్షం కురిసింది. రికార్డు స్థాయిలో రెండు గంటల వ్యవధిలోనే తొమ్మిది సెంటీమీటర్ల వర్షం పడింది. ప్రధాన రహదారులపై మోకాల లోతు నీళ్లు నిలిచింది.